మనిషి జీవిత ప్రయాణం. ఇది ఒక అణువు కన్నా చిన్నదైన కణంతో మొదలై ప్రపంచాన్ని చూసే అర్హత కలిగే శిశువుగా మారే అద్భుతమైన కథ. ఈ కథలో మీరు చూడబోయేది ఒక చిన్న అండకణం నుంచి శుక్రకణం ఎలా కలిసి ఒక జీవితం ఎలా పుడుతుందో, అది ఎలా ఎదుగుతుందో, ఎలా బయట ప్రపంచాన్ని చూడగలుగుతుందో ఈ కథలో మనం చూద్దాం. Welcome to our channel A V D Facts. మొదటి భాగంలో ఫలదీకరణం, జీవం మొదలైన క్షణం ఎలా ఉంటుంది అనేది ఈ భాగంలో మనం చూడవచ్చు. ఓ వారి అండాశయం నుండి ఒక అండం విడుదలవుతుంది. అదే సమయంలో అనగా శృంగార సమయంలో లక్షలాది శుక్రకణాలు తల్లి శరీరంలోకి చేరతాయి. వీటిలో ఒకటి మాత్రమే దాని లక్ష్యాన్ని చేరుతుంది. మిగతావన్నీ కూడా దారిలోనే చనిపోతాయి. అండంలోకి ప్రవేశించడం మొదలవుతుంది. ఈ సంఘటన తర్వాత ఫలదీకరణం అనగా ఫర్టిలైజేషన్ మొదలవుతుంది. ఇది జీవితం మొదలయ్యే దశ. కొత్తగా ఏర్పడిన జీవాన్ని జైగోట్ అని అంటారు. ఈ దశలో మనకు తెలియదు అంటే అది ఆడా మగ అని, కానీ ఒక జీవం ఉందని మాత్రం తెలుస్తుంది. రెండవ భాగంలో స్థాపన, తల్లి గర్భంలో స్థిరత మొదలవుతుంది. జైగోట్ తనను తనగా విడదీయటం ప్రారంభిస్తుంది. రెండు కణాలుగా మరియు మూడు కణాలుగా మరియు ఎనిమిది కణాలుగా ఇలా విభజించుకుంటూ వెళ్తుంది. ఇది ఫలోపియస్ ట్యూబ్ ద్వారా తల్లి గర్భాశయంలో వైపు ప్రయాణిస్తుంది. ఐదు రోజులలో బ్లాస్టోసిస్ట్గా మారుతుంది. ఇది గర్భాశయ గోడలోకి చొచ్చుకుంటుంది. దీనిని స్థాపన, ఇంప్లిమెంటేషన్ అని అంటారు. ఇప్పుడు తల్లి రక్తనాళాలు కొత్త జీవనానికి జీవకరమైన ఆమ్లజనకం, పోషకాలు అందించడం ప్రారంభిస్తాయి. ఇది మొదటిది. తల్లి శిశువు సంబంధం ఏర్పడుతుంది. మూడవ భాగంలో ఎంబ్రియా దశ రూపుదిద్దుకుంటుంది. జీవం అంటే ఒకటి నుంచి ఎనిమిది వారాల వరకు ఇలా జరుగుతుంది. మూడవ వారం కల్లా ఎంబ్రియా మూడవ దశ ముఖ్యమైన పరిమాణాలు అభివృద్ధి చెందుతాయి. చర్మం, మెదడు, ఎముకలు, గుండె, ఎండోడెర్మ్ అనగా అంతర్గత అవయవాలు మొదలవుతాయి. ఐదో వారంలో చేతులు, కాళ్ళు ఆకారాలు కనిపించడానికి మొదలవుతుంది. ఆరో వారంలో గుండె తొలిసారిగా కొట్టుకోవడం మొదలవుతుంది. ఇది చిన్న జీవనానికి తొలిసారిగా ఉసిరి తీసుకుంటుందని అర్థం. ఏడు నుంచి ఎనిమిది వారాల్లో మొహం, కళ్ళు, ముఖాలు, మెదడు మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ప్లాసెంటా పూర్తిగా ఏర్పడుతుంది. ఇది తల్లి మరియు శిశువు మధ్య జీవన రహదారి. నాలుగవ భాగంలో ఫీటల్ దశ అనగా తొమ్మిదవ వారం నుండి జననం వరకు ఈ శిశువు ఫీటస్ అనే దశకు చేరుకుంటుంది. ఈ దశలో జీవనం ఒక చిన్న మనిషి రూపుదిద్దుకుంటుంది. నరాలు, కండరాలు, ఎముకలు అభివృద్ధి చెందుతాయి. పన్నెండవ వారం అంటే శిశువు వేలు మరియు పాదాలు ఆవాసాలు చాపడం రూపుదిద్దుకుంటాయి. తల్లి కడుపులో శిశువు తినే ఆహారాన్ని గమనించగలదు. ఇరవయవ వారం తల్లి కొద్ది కొద్దిగా శిశువు కదలికలను అనుభూతి చెందుతుంది. ఇరవై నాలుగో వారం నాటికి వైద్య సహాయంతో శిశువు బయట బతికే అవకాశాలు మొదలవుతాయి. ఐదవ భాగంలో మెదడు సెన్సెస్ అభివృద్ధి చెందుతుంది. శిశువు మెదడు వేగంగా అభివృద్ధి చెందుతుంది. వినికిడి, శిశువు తల్లే గుండె ఎలా కొట్టుకుంటుంది, మాటలు ఎట్లా మాట్లాడుతుంది అని కూడా వినగలుగుతుంది.
కళ్ళు వెలుతురు గుర్తించగలుగుతాయి. అంగుళి ముద్రలు అభివృద్ధి చెందుతాయి. శిశువు తలుచుకుంటే వేలుని ముద్దగా తినేయగలుగుతుంది. ఇది ఒక ఆత్మరక్షణకు సంబంధించిన అభివృద్ధి లక్షణం. ఆరవ భాగంలో మూడవ త్రైమాసికం అనగా అంతిమ సిద్ధత. శిశువు ఇప్పుడు బరువు పెరుగుతుంది. ఒకటి నుండి మూడు కిలోల వరకు పెరుగుతుంది. శరీరం మీద ఉన్న నరాలు కప్పబడతాయి. ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ వ్యవస్థ పూర్తిగా సిద్ధమవుతుంది. తల్లి శరీరం కూడా మారుతుంది. మూత్రపిండాలపై ఒత్తిడి, నిద్రలేమి. కానీ హృదయంలో మాత్రం ఒక కొత్త ప్రేమ ప్రవాహం మొదలవుతుంది. తల కిందకి తిరగడం ప్రారంభమవుతుంది. జననానికి చివరి ముందడుగు ఇలా ప్రారంభమవుతుంది. ఏడవ భాగంలో ప్రసవం, శిశువు వెలుగులోకి వచ్చే సమయం. ఒకటవ దశలో సర్వెక్స్ పది సెంటీమీటర్ల వరకు విస్తరిస్తుంది. ఇది చాలా బాధాకరంగా ఉంటుంది. కాంట్రాక్షన్స్ తీవ్రమవుతాయి. రెండవ దశలో తల్లి ముక్తంగా శిశువును నెట్టడం ప్రారంభిస్తుంది. శిశువు తల బయటికి వస్తుంది. వైద్యుడు ఆ నెమ్మదిగా వెలికి తీస్తాడు. మూడవ దశలో శిశువు తర్వాత ప్లాసెంటా బయటకు వస్తుంది. ఆ చిన్న గుండె ఇప్పుడు బయట ప్రపంచంలో గాలితో మొదటిసారి ఊపిరి తీసుకుంటుంది. భాగంలో మొదటి పలకరింపు. తల్లి శిశువు మధ్య బంధం ఏర్పడుతుంది. తల్లి చేతిలోకి శిశువు అందుతుంది. కన్నీళ్లతో తల్లి చూస్తుంది. ఇది తన జీవితం. శిశువు తల్లి గుండె దడదడమనిపించడం వినిపిస్తుంది. ఇది అలవాటైన శబ్దం కదా. ఇది మొదటి స్నేహం, మొదటి ప్రేమ, శాశ్వతమైన బంధం. చివరిగా ఒక మాట. మన చేతిలో ఒక వేలుని వంద సూదులతో గుచ్చితే ఎంత నొప్పి అనిపిస్తుందో, ఒక తల్లి ఒక బిడ్డను కనేటప్పుడు కూడా అంతే బాధను అనుభవిస్తుంది. కానీ ఆ బిడ్డ ప్రసవించిన తర్వాత ముఖం చూడగానే ఆ బాధని అంతా మర్చిపోతుంది. ఇది తల్లి ప్రేమ. మరియు జీవితం, ప్రకృతి చాలా దగ్గరైనవి. ఇది ఒక సైన్స్ కథ కాదు, ఇది ఒక ప్రకృతి కనిపించిన కథ. ప్రతి మనిషి జీవితం ఇటువంటి కథతోనే ప్రారంభమవుతుంది, ఎన్నో బాధల తర్వాత ముగుస్తుంది. ఇది మనకు గుర్తు చేస్తుంది, ప్రతి జీవితం కూడా విలువైనది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like and subscribe my channel.